పహల్గాంలో ఉగ్రవాదుల దాడి నిరసిస్తూ ఈ దుశ్చర్యలో మృతి చెందిన వారికి సంతాప సూచకంగా ముఖ్యంగా ఆంధ్ర ప్రాంతానికి చెందిన జనసేన పార్టీ క్రియాశీలక సభ్యులు కీర్తిశేషులు మాధవరావుకి జనసేన శ్రేణులు ఘన నివాళులర్పించి పాత బస్టాండ్ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద మానవహారంగా ఏర్పడి శుక్రవారం ఆర్టీసీ జోనల్ చైర్మన్, ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ రెడ్డి అప్పలనాయుడు ఆధ్వర్యంలో శాంతియుతంగా నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ దాడుల పట్ల నిరసన వ్యక్తం చేస్తూ నినాదాలు చేశారు. యావత్ ప్రపంచం ఈ దాడికి పాల్పడిన ఉగ్రవాదులకు వ్యతిరేకంగా ఉద్యమించాలని రెడ్డి అప్పలనాయుడు పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అమాయకులైన పర్యాటకుల ప్రాణాలు తీయడం పట్ల ఆగ్రహం వ్యక్తం చేశారు. త్వరలోనే ఉగ్రవాదులను భారత ప్రభుత్వం ఏరివేస్తుందని చెప్పారు. శాంతియుత భావంతో అన్ని వర్గాల ప్రజలు కలిసిమెలిసి జీవిస్తున్న భారతదేశం ఇతర దేశాలకు ఆదర్శనీయమని అన్నారు. అలాంటి మన దేశంలో ఉగ్రవాద చర్యలు దారుణమని, ఉగ్రవాద చర్యలను తీవ్రంగా ఖండిస్తున్నట్లు ఆయన తెలిపారు. పర్యాటకులపై దాడిని ప్రభుత్వం తీవ్రంగా పరిగణించి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని కోరారు. పహల్గాం ఘటనలో చనిపోయిన వారి ఆత్మలకు శాంతి కలగాలని, హాస్పిటల్లో చికిత్స పొందుతున్న బాధితులు త్వరగా కోలుకోవాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ డిప్యూటీ మేయర్ సిరిపిల్లి ప్రసాద్, రాష్ట్ర చేనేత కార్యదర్శి దోనేపూడి లోవరాజు, జిల్లా కార్యదర్శి కస్తూరి తేజస్విని, జిల్లా సంయుక్త కార్యదర్శి ఒబిలిశెట్టి శ్రవణ్ కుమార్ గుప్తా, నగర అధ్యక్షులు నగిరెడ్డి కాశీ నరేష్, 44వ డివిజన్ కార్పొరేటర్ పొలిమేర దాసు, ప్రధాన కార్యదర్శులు సర్ది రాజేష్, కావూరి వాణిశ్రీ, పల్లి విజయ్, మైనార్టీ నాయకులు ఫరీద్ కాసిం, నాయకులు ఎట్రించి ధర్మేంద్ర, కందుకూరి ఈశ్వరరావు, బొత్స మధు, అల్లు సాయిచరణ్, రెడ్డి గౌరీశంకర్, వీరంకి పండు, బోండా రామునాయుడు, జనసేన రవి, దోసపత్తి రాజు, నూకల సాయి ప్రసాద్, బుద్దా నాగేశ్వరరావు, కర్రా తవిటరాజు, చిత్తిరి శివ, కోలా శివ, బొద్దాపు గోవింద్, వాసు, సాయిరామ్ సింగ్, కొనికి మహేష్, వాసా సాయి, వీరమహిళలు వెలగ గాయత్రి, కొసనం ప్రమీల, తుమ్మపాల ఉమాదుర్గ, ఎడ్లపల్లి మమత, గుదే నాగమణి, దుర్గా బీబీ మరియు భారీ సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు, జన సైనికులు పెద్ద ఎత్తున దీక్షలో పాల్గొన్నారు.
హాస్పిటల్లో వైద్యం పొందుతున్నటువంటి వారందరూ త్వరగా కోలుకొని వారి యొక్క ఇళ్లకు చేరాలని, ఆరోగ్యకరంగా చేరాలని, మరి యొక్క పాకిస్తాన్ యొక్క చర్యలని భారత ప్రభుత్వం దృఢంగా తిప్పికొట్టాలని, ఏదైతే ఉగ్రవాద సంస్థలు అమాయక ప్రజలపైన, టూరిజం చేసేటువంటి వారిపైన, హనీమూన్కి వెళ్ళినటువంటి వారిపైన, అభయం శుభం తెలియనటువంటి ప్రజలపైన దుర్మార్గంగా కాల్పులు చేసి వారి యొక్క క్రూరత్వాన్ని చాటుకున్నటువంటి పరిస్థితిని చూసాం. దీన్ని భారతదేశ ప్రభుత్వం, భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పక్షాలు, భారతదేశంలో ఉన్నటువంటి 142 కోట్ల మంది ప్రజలు దీన్ని తీవ్రంగా ప్రతిఘటించి పాకిస్తాన్కి గుణపాఠం చెప్పాలి. పాకిస్తాన్ ఎప్పటి నుంచో ఉగ్రవాద సంస్థలు పెంచి పోషిస్తూ ఇతర దేశాల మీద, పొరుగు దేశమైనటువంటి భారతదేశం మీద వారి యొక్క దాడులను కొనసాగిస్తున్నప్పటికీ భారతదేశం శాంతియుతమైనటువంటి పరిస్థితులతో, శాంతియుతమైనటువంటి మార్గాలతో ఎప్పుడూ కూడా ఒక సంబంధాన్ని కొనసాగించాలని చూస్తున్నప్పుడు కూడా మరి వారు లోకుగా తీసుకొని చేస్తున్నటువంటి దుశ్చర్యల్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఏదైతే ఉగ్రవాద మూకల్ని అంత హతమార్చే దిశగా భారతదేశ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం.
నేను జనసేన పార్టీ కార్యకర్తగా పనిచేస్తున్నాను. ఈరోజు ఏదైతే కాశ్మీర్లో పహల్గామ్లో జరిగినటువంటి ఉగ్రవాద చర్యని తీవ్రంగా ఖండిస్తూ, అటువంటి చర్యలు పునరావృతం కాకుండా మన దేశ ప్రధాని మోడీ గారికి ఏం చేయాలి అనేది బాగా తెలుసు. అయితే దేశ సమగ్రతను, సమైక్యతను నాశనం చేయడానికి కొంతమంది కుట్రదారులు కేవలం అక్కడ నలుగురే కనిపిస్తున్నారు, కానీ వారి వెనుకన ఉన్నటువంటి కుతంత్రం యంత్రాంగాన్ని మట్టుపెట్టవలసిన అవసరం ఉంది. కాబట్టి మన దేశ సమగ్రతను పాడు చేయాలని చెప్పి ఒక చిన్న దేశం అది, మనం గట్టిగా కళ్ళారు చేస్తే సర్వనాశనం అయిపోద్ది. అన్ని రంగాల్లోనూ కూడా అణ్వాయుధాలను మంచి పట్టున్నటువంటి భారతదేశం ఎలా ఒక జాలి అనేటువంటి ఒక చూపు వల్ల ఇంతకాలం అది దేశంగా ఉంది. ఈ దుర్ఘటన జరగడం చాలా బాధాకరం. ముఖ్యంగా ఎవరైతే ఏ కుటుంబాలైతే నష్టపోయారో, ఏ కుటుంబ సభ్యులైతే నష్టపోయారో వారి కుటుంబాలకి ప్రగాఢ సానుభూతిని మా జనసేన పార్టీ తరఫున తెలియజేస్తున్నాను. Thank you very much. Thank you very sir. జై హింద్.